నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈరోజు గురు పౌర్ణిమ, వ్యాసమహర్షి పుట్టినరోజు ఆషాఢ పౌర్ణమి. ఈ వ్యాసమహర్షి యొక్క గొప్పతనాన్ని తెలుపుతూ నన్నయ్య తన మహాభారతంలో వ్యాసుడు రచించిన మహాభారతంలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ ఒక పట్టికగా మనకు అందించాడు. దాని ద్వారా వ్యాసమహర్షి మహాభారతంలో ఏ అంశాలను స్పృశించాడు, ఆయన స్పృశించనటువంటి అంశం ఏదైనా ఉందా అనే విషయాన్ని మనకు చక్కగా ఒక సీసపద్యంలో వివరించారు. మనం ఆ పద్యాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతిశాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహిగొనియాడుచుండ వివిధ వేదతత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండ చేసే భారతంబు. విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరుగుచుండ చేసే భారతంబు. ఈ భారతాన్ని ఎవరెవరు ఏ విధంగా తలుచుకుంటున్నారో చూద్దాం. ధర్మం స్వభావం తెలిసిన వారు ధర్మశాస్త్ర గ్రంథమని, పరమాత్మ జీవాత్మల సంబంధం తెలిసిన వేదాంతులు వేదశాస్త్రమని, నీతి విషయాలందు నేర్పు కలవారు నీతులను తెలిపే శాస్త్రమని, కవిశ్రేష్ఠులు గొప్ప కావ్యమని, లక్ష్య లక్షణాలు తెలిసిన వారు పెక్కు లక్ష్యాల సంపుటి అయిన గ్రంథం ఇది అని, పూర్వకథలు తెలిసిన వారు ఇతిహాసమని, ఉత్తమ పౌరాణికులు పెక్కు పురాణాల సమూహమని భూమియందు పొగడుతూ ఉండగా సర్వవేదాల సత్యస్వరూపాన్ని ఎరిగినవాడు, వేదాలను విభజించిన వేదవ్యాసుడనే పేరు పొందినవాడు, ప్రాచీన ముని విష్ణువుతో సమానమైన పరాశరుని యొక్క కుమారుడు కృష్ణద్వైపాయనుడు సర్వజనులకు హితమై ఒప్పేటట్లుగా సంస్కృతంలో మహాభారతం అనే గ్రంథాన్ని మనకు అందించాడని, ఆయన అందించిన ఆ గ్రంథ సారాన్ని తెలుగులో ఉన్నది ఉన్నట్లుగా రచించే ప్రయత్నం చేస్తున్నానని, వ్యాసునిపై తనకు గల అపారమైన భక్తి శ్రద్ధలను ఈ పద్యంలో నన్నయ్య భట్టారకుడు వివరించాడు.
ఈ మహాభారతం సంస్కృత మూలంలో దీనికి సంబంధించి ఒక శ్లోకం మనకు ఉంది. అదేమిటంటే, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ అని భారతాన్ని గురించి చెబుతూ ఉంటారు. ఇందులో ఉన్నది వేరే చోట ఉండవచ్చును, ఇందులో లేనిది మరెచ్చటా ఉండదు అని ఈ శ్లోకం యొక్క భావం. ఈ విషయాన్నే నన్నయ్య పైపద్యంలో తేటతెల్లం చేశాడు. భారతంలో ధర్మాలు, వేదాంతం, నీతులు, పాత్ర చిత్రణ మొదలైన కావ్య లక్షణాలు, వివిధ లక్షణాలకు లక్ష్యాలు, పూర్వకథలు, పురాణ వృత్తాంతాలు, అనేక నీతి కథలు, ఉపాఖ్యానాలు మొదలైనవన్నీ ఉంటాయి. ఇది ఒక విజ్ఞానమయమైన కోశము. కృష్ణద్వైపాయనుడు పరాశుడనే మునికి దాసకన్యకు యమునాద్వీపంలో పుట్టినవాడు. ఆ వృత్తాంతం ముందు చెప్పబడుతుంది. వ్యాసో నారాయణో హరిహి అని సూక్తి. భాగవతంలో చెప్పబడిన విష్ణువు ఎత్తిన 21 అవతారాల్లో వ్యాసుడు ఒకడు. అందుచేత విష్ణు సన్నిభుడు అని చెప్పబడినాడు. భారతం అన్ని మతాల వారికి, సర్వజనులకు హితం చేకూర్చేది. అందుకే వేదాలు నాలుగైనా వేదంలో ప్రతిపాదించినటువంటి అంశాలన్నింటినీ మహాభారతంలో వేదవ్యాస మహర్షి పొందుపరిచారు. కావున పంచమ వేదమని ప్రసిద్ధి చెందింది. శాస్త్రకారులు ఈ గ్రంథాన్ని లక్ష్యానికి ఉదాహరణగా చెప్తారు. ధర్మ, నీతి, వేదాంత, వ్యాకరణాది శాస్త్రాల్లో చెప్పబడిన లక్షణాలకు లక్ష్యాలు భారతంలో ఉంటాయి. కావ్యానికి అనేక నిర్వచనాలున్నా రసాత్మకమైన వాక్యం, వాక్యం రసాత్మకం కావ్యం అనేది వాటిలో ఒకటి. ఇతిహాసం, చరిత్ర జరిగిన వృత్తాంతాన్ని చెబుతుంది. సంస్కృత మహాభారతం శాస్త్రేతిహాసం, ఆంధ్ర మహాభారతం కావ్యేతిహాసమని పరిశోధకులు తెలియచేస్తున్నారు. ఇంతటి గొప్ప కావ్యాన్ని భరతజాతికి అందించిన వేదవ్యాసుడు, ఆ కావ్యాన్ని తెలుగులో మనకు అందించిన కవిత్రయం వారు ధన్యులు. ఈ గురు పరంపరను ఆషాఢ పౌర్ణిమ, గురు పౌర్ణిమ సందర్భంగా వ్యాసుని అతని అనుయాయులుగా తెలుగులో మనకు ఆంధ్ర మహాభారతాన్ని అందించిన నన్నయ్య, తిక్కన, ఎర్రనలను ఈ సందర్భంగా గురు పరంపరలో భాగంగా మనం తలుచుకోవడం విశేషం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. గురు పౌర్ణిమ శుభాకాంక్షలతో.